కురుక్షేత్రం, ఆ మహాయుద్ధభూమి, చరిత్రలోనే అతిపెద్ద యుద్ధం ఇక మొదలవ్వబోతోంది. రెండు సైన్యాలు ఒకరినొకరు ఎదుర్కొంటున్నాయి. ప్రపంచమంతా ఊపిరి బిగబట్టి చూస్తోంది. కాని సరిగ్గా అదే క్షణంలో ఎవరూ ఊహించనిది ఒకటి జరిగింది. నిజమే, ఆ కాలంలోనే అత్యంత గొప్ప యోధుడు, పాండవులందరి ఆశాకిరణం అర్జునుడు తన ఆయుధాలని కింద పడేశాడు. నేను పోరాడను అని చెప్పేశాడు. ఎందుకు? అంతటి ధైర్యశాలి, ఒక మహావీరుడు ఇంత కీలకమైన సమయంలో ఎందుకు వెనక్కి తగ్గాడు? ఆ అంతర్మథనమేంటో ఇప్పుడు చూద్దాం. అర్జునుడిది అది కేవలం భయం కాదండి, అంతకు మించి చాలా లోతైనది. ఒక రకమైన అంతర్గత సంఘర్షణ. అతని మనసులో ఒక పెద్ద తుఫానే చెలరేగింది. ఆ తుఫాను అతని సంకల్పాన్ని పూర్తిగా స్తంభింపజేసింది. చూడండి, అర్జునుడికి ఎదురుగా ఉన్న సైన్యంలో కేవలం శత్రువులు కనిపించలేదు. తన తాత భీష్ముడు, తన గురువు ద్రోణాచార్యుడు, తన సోదరులు, స్నేహితులు వీళ్లంతా కనిపించారు. వీళ్లందరినీ చంపి రాజ్యాన్ని గెలవాలా? ఈ ఆలోచన రాగానే అతని గుండె బద్దలైంది. ఆ ప్రేమ, ఆ అనుబంధమే అతన్ని నిస్సహాయుణ్ణి చేసింది. సో ఇక్కడే మనకు అర్జునుడి సమస్య ఏంటో స్పష్టంగా అర్థమవుతోంది. ఒకవైపు చూస్తేనేమో క్షత్రియుడిగా ధర్మం కోసం పోరాడటం తన కర్తవ్యం. మరోవైపు చూస్తే తన సొంత వాళ్లమీదే కత్తి దూయాలనే ఆలోచన అతన్ని తినేస్తోంది. అంటే డ్యూటీకి ఎమోషన్కి మధ్య నలిగిపోతున్నాడన్మాట. ఎంత కష్టమైన పరిస్థితి కదా! మరి ఇంతటి నిరాశలో, ఈ గందరగోళంలో అర్జునుడు ఒక చాలా ముఖ్యమైన పని చేశాడు. తన అహంకారాన్ని, గర్వాన్ని అన్నింటినీ పక్కన పెట్టేశాడు. తన స్నేహితుడు, తన సారథి అయిన శ్రీకృష్ణుడి వైపు తిరిగాడు. ఇది జస్ట్ ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని సలహా అడగడం లాంటిది కాదు. ఇది ఒక శిష్యుడు గురువుని శరణు వేడటం. ఈ మాటల్లో ఉన్న నిస్సహాయత, ఆ నిజాయితీ చూడండి. ప్రపంచంలోనే గొప్ప యోధుడయుండి నాకేం చేయాలో అర్థం కావట్లేదు, దయచేసి దారి చూపించు అని ఒప్పుకుంటున్నాడు. ఆ వినయమే జ్ఞానానికి మొదటి మెట్టు. సరిగ్గా ఇక్కడి నుంచే భగవద్గీత అనే అద్భుతమైన జ్ఞానప్రవాహం మొదలవుతుంది. కృష్ణుడు వెంటనే యుద్ధం ఎలా చేయాలి, వ్యూహాలేంటి అని చెప్పలేదు. అసలు అర్జునుడి బాధకు మూల కారణం ఏంటి? మరణం, నష్టం, వాటి గురించిన భయం. దాన్ని టార్గెట్ చేశాడు. దానికి సమాధానంగా అన్నింటికన్నా ప్రాథమికమైన ఒక లోతైన నిజాన్ని బయటపెట్టాడు. కృష్ణుడు చెప్పిన ఆ కీలకమైన విషయమేంటంటే, మనం అనుకుంటున్న ఈ శరీరం మన నిజ స్వరూపం కాదు.
మనం శాశ్వతమైన ఆత్మలం. ఈ శరీరం అనేది మనం వేసుకునే బట్టల్లాంటిది, అంతే. ఈ ఒక్క విషయం సరిగ్గా అర్థమైతే చాలు, చావు గురించిన మన ఆలోచన విధానమే పూర్తిగా మారిపోతుంది. కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పేశాడు, అర్జునా, నువ్వు ఎవ్వర్నీ నిజంగా చంపలేవు. ఎందుకంటే వాళ్ళ అసలు రూపమైన ఆత్మకు చావు లేదు. శరీరం పోయినా సరే ఆత్మ ఎప్పటికీ ఉంటుంది. అందుకే జరగాల్సిన దాని గురించి బాధపడటం అనేది కేవలం అజ్ఞానం.
సరే, ఆత్మ గురించిన జ్ఞానం ఇచ్చాక కృష్ణుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్తాడు. ఈ ప్రపంచంలో ఎలా బతకాలి? ఎలాంటి బాధ లేకుండా మన పనులు, మన విధులు మనం ఎలా చేసుకోవాలి? దీనికి సమాధానమే కర్మయోగం. అంటే కర్మ వెనుక ఉన్న సైన్స్.
ఇది గీతలో చాలా ఫేమస్ శ్లోకం. ఇది వినడానికి సింపుల్గా ఉన్న ఒక విప్లవాత్మకమైన ఆలోచన. కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడంటే, నువ్వు నీ పని చెయ్యి, అంతే. ఫలితం గురించి అస్సలు ఆలోచించకు. గెలుపో ఓటమో మన చేతుల్లో లేదు. మన పనేంటి? ధర్మంగా మన కర్తవ్యాన్ని నిర్వర్తించటం.
ఇదే అర్జునుడి భయానికి పర్ఫెక్ట్ సొల్యూషన్. బంధువుల్ని చంపితే పాపం వస్తుందేమో అని కదా అతని భయం. కాని కృష్ణుడేం వివరిస్తున్నాడు? ఫలితంతో సంబంధం లేకుండా కేవలం ఇది నా డ్యూటీ అని పనిచేస్తే చాలు, ఆ పని తాలూకు పాపపుణ్యాలు మనకు అంటవు. ఇదే అసలైన విముక్తి మార్గం.
మరి మన మనస్సు ఎందుకు ఎప్పుడూ ఫలితాల గురించి ఆలోచిస్తుంది? కృష్ణుడు ఈ సైకలాజికల్ ప్రాసెస్ను కూడా వివరిస్తాడు. మనం సుఖాల గురించి ఆలోచిస్తాం, దానివల్ల అనుబంధం ఏర్పడుతుంది. ఆ అనుబంధం నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరలేదనుకోండి, అప్పుడు కోపం వస్తుంది. ఈ సైకిల్ మన ప్రశాంతతను మొత్తం పాడుచేస్తుంది.
ఇప్పుడు ఈ జ్ఞానమంతా విన్నాక అర్జునుడి ఆలోచనా విధానం మెల్లమెల్లగా మారుతోంది. ఆ గందరగోళమంతా పోయి ఒక క్లారిటీ వస్తోంది. సందేహాలన్నీ ఒక్కొక్కటిగా పటాపంచలైపోతున్నాయి.
అర్జునుడికి ఇప్పుడు అర్థమైంది, తను చేస్తున్న ఈ యుద్ధం తన కోసం కాదు. ఇది ధర్మాన్ని నిలబెట్టడం కోసం చేస్తున్న ఒక గొప్ప కర్తవ్యం. వ్యక్తిగత ఫీలింగ్స్ని పక్కన పెట్టి ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం నిలబడినప్పుడు ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఎంత పవర్ఫుల్ ఐడియా కదా ఇది! ఫలితాల మీద ఆశ వదిలేయడం వల్ల అర్జునుడు తనలో తాను ఒక ప్రశాంతతను కనుగొన్నాడు. బయట ఎంత పెద్ద యుద్ధం జరుగుతున్నా సరే అతని మనసు మాత్రం స్థిరంగా, ప్రశాంతంగా ఉంది. అంటే నిజమైన శాంతి అనేది బయటి పరిస్థితుల్లో కాదు, మన లోపల, మన వైఖరిలోనే ఉంటుంది.
ఫైనల్లీ అర్జునుడు తన గాండీవాన్ని మళ్లీ చేతిలోకి తీసుకున్నాడు. ఇప్పుడతను బాధతో, భయంతో కుంగిపోయిన యోధుడు కాదు. ఆత్మజ్ఞానంతో, కర్తవ్యనిష్టతో, స్థిరమైన మనస్సుతో ఉన్న ఒక కర్మయోగి. అతని ట్రాన్స్ఫర్మేషన్ కంప్లీట్ అయ్యింది. అర్జునుడి కథ జరిగి వేల సంవత్సరాలవ్వొచ్చు, కాని అతను ఎదుర్కొన్న సమస్య మనందరిది. మన జీవితాల్లో కూడా కర్తవ్యానికి, భావోద్వేగాలకి మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు స్పష్టత ఎక్కడ దొరుకుతుంది? అర్జునుడి ప్రయాణం మనకొక దారి చూపిస్తుంది. ఒక్కసారి ఆలో.